హాయ్ అండి, welcome back to my YouTube channel AkhilaLifestyle. ఇంకా ఇదైతే శనివారం రోజు వీడియో. ఇంకా నేనైతే తిరుపతి దేవుడి దగ్గర అయితే దీపం పెట్టుకుంటాను. హరీష్ నిజామాబాద్కి వెళ్ళిండు, అక్కడ ఆయనకి ఏదో వర్క్ ఉంటే ఇంకా వెళ్ళొస్తుంటే అక్కడైతే మామిడి తోటలు ఉన్నాయంట. ఇంకా అక్కడ మామిడి పళ్ళు అమ్ముతుంటే ఇంకా కొనుక్కొచ్చిండు. ఇంకా ఈ ఇయర్లో అయితే ఇదే ఫస్ట్ మామిడి పళ్ళు మా ఇంట్లో. ఇంకా అందుకోసం అనేసి దేవుడి దగ్గర పెట్టుకున్నాను. ఇంకా కుట్టోడికి అయితే స్కూల్కి టైం అయింది, వాడికి అయితే హాఫ్ డే స్కూల్స్ అయినా కూడా నేను లంచ్ బాక్స్ అయితే వాళ్ళ స్కూల్కి పంపించాలి. ఇంకా వాడి కోసం అయితే లంచ్ బాక్స్ కోసం టమాటా ములక్కాయ కర్రీ చేస్తున్నా. ఇంకా స్టవ్ మీదనైతే ఒక గిన్నె పెట్టుకొని ఇంకా అందులో ఆయిల్ వేసుకున్నా, కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నా నేనైతే. ఇంకా ఆయిల్ వేడైన వెంటనే అందులోనే ములక్కాయలు వేసుకున్నా. ఇంక ఇవైతే మా పెదనాన్న వాళ్ళ ఇంటికి కరివేపాకు కోసం వెళ్తే ఇంకా చెట్టుకుంటే తెంపుకొచ్చుకున్నా, మా పెద్దమ్మ తెంపుకెళ్ళమంటే తెంపుకొచ్చుకున్నా. పల్లెటూళ్ళలో ఉంటేనైతే చాలా అడ్వాంటేజ్లు ఉంటాయి. ఇంకా అందులోనే ఉప్పు వేసుకున్నాం అనుకో ఇంకా తొందర ఫ్రై అవుతాయి ములక్కాయలు అయితే. ఇంకా ఉప్పు వేసుకొని మూత పెట్టుకున్నా. మూత పెట్టుకొని ఇంకా ఉడికినాయో చూస్తున్నా. మూత తీసే వరకు అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగినాయి అవి అయితే. డైరెక్ట్ టమాటా టమాటాలు ఉడికిన తర్వాత కూడా ములక్కాయలు వేసుకుంటారు కొంతమంది అయితే. ఇంకా అట్లా వేస్తే కొంచెం నాకు టేస్ట్ అనిపోయి పచ్చివాసన వస్తాయి ములక్కాయలు. ఇంకా అందుకని నేను ఎప్పుడు ములక్కాయ టమాటా చేసినా కూడా ఫస్ట్ అయితే వీటిని అయితే ఆయిల్లో అయితే కంపల్సరీ ఎంపుకుంటా. ఇంకా ములక్కాయలు అయితే వేగినాయి, ఇంకా అవి అయితే వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకా అదే ఆయిల్లో కొన్ని ఉల్లిగడ్డ ఉన్ని కొంచెం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా ఆనియన్స్లో అయితే కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకో ఇంకా అవి అయితే తొందరగా ఫ్రై అవుతాయి. ఇంక ఇందులో టమాటాలు వేస్తా కాబట్టి జస్ట్ ఆనియన్స్ అయితే పచ్చివాసన పోతే సరిపోద్ది, మరీ బాగా వేగాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా ఆయిల్ ఇంకా ఆనియన్స్ అయితే కొంచెం మంచిగా సాఫ్ట్ అయినాయి. ఇంకా అందులోనే నేనైతే పసుపు ఉన్ని అల్లం వేసుకున్నా. ఇంకా అల్లం వేసుకొని అయితే అల్లం పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటున్నా. ఇంకా అల్లం ఉన్ని పసుపు వేగగానే ఇంకా అందులో అయితే టమాటాలు యాడ్ చేసుకున్నా.
ఇంకా టమాటాలు అయితే కొంచెం సాఫ్ట్ అయినాయి, ఇంకా బాగా ఉడకాలి కాబట్టి నేనైతే ఇంకా అందులో కొంచెం అయితే వాటర్ వేసుకున్నా. వాటర్ వేసుకోకపోతేనైతే మరి దగ్గరకు ఉంటుంది, ముద్దలాగా ఉంటుంది కర్రీ, అసలు అన్నంలో అయితే కలవదు, అంత టేస్ట్ కూడా ఏమనిపించదు. ఇంకా కొంచెం వాటర్ వేసుకుంటే మంచి గ్రేవీ లాగా వస్తుంది. ఇంకా ఆయిల్ కొంచెం పైకి రిలీజ్ అయినప్పుడు ఇంకా నేను అందులో ములక్కాయలు వేసుకున్నా. ఇంకా టమాటాలలో ములక్కాయలు వేసుకున్న వెంటనే ఇంకా కారం పొడి ఉన్న ఉప్పు అయితే వేసుకున్నా. ఇంకా బాగా కలుపుకుంటేనైతే మంచిగా ములక్కాయలకు కారం ఉప్పు పడుతుంది. ఇంకా చూసారా వాటర్ అంతనైతే ఎగిరిపోయినాయి. ఇంకా అందులో అయితే నేను కొంచెం కరివేపా కరివేపాకుని కొత్తిమీర వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టుకుంటేనైతే ఇంకా మంచి టేస్ట్ అయితే ములక్కాయ టమాటా కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంక ఇదైతే వాడి కోసం, కుట్టోడి కోసం లంచ్ బాక్స్కి వాడి కోసమే రైస్ పెడుతున్నా నేనైతే. మా కోసం అయితే ఇంకా మేము తర్వాత వండుకుంటాం, ఎందుకంటే మేము ఇంకా టిఫిన్ చేయం కదా అప్పటి వరకే. ఇంకా వాడి లంచ్ బాక్స్ కోసం అనేసి కొన్ని రైస్ పెడుతున్నా. ఇంకా రైస్ పెట్టి వచ్చేసరికి వాళ్ళ నాన్న అయితే వాడికి మ్యాంగో కట్ చేసి ఇచ్చిండు. ఇంకా వాడు ఇయర్లో తినడం అయితే ఇదే ఫస్ట్ టైం. వాడు ఎప్పుడు మ్యాంగో తినలేదు, అంటే వాడికి తెలియదు, తెలిసి మరీ చిన్నది కదా లాస్ట్ ఇయర్ వాడు. ఇంకా మ్యాంగో ఇస్తే ఫస్ట్ అయితే అసలు తినలేదు, వాడికి టేస్ట్ నచ్చలేదు. ఇంకా మళ్ళీ మేము తింటుంటే వాడికి కూడా టేస్ట్ నచ్చి ఇంకా వాడు కూడా తిన్నాడు. ఇంకా హరీష్ బెంగళూరు నుంచి వెళ్ళి అయితే వచ్చిండు కదా, ఇంకా ఆయనకు కొన్ని అక్కడవే అయితే బాగా అలవాట్లు. ఇంకా bread omlet కావాలి నాకంటే ఇంకా ఆయనకైతే bread omlet వేస్తున్నా. ఇంకా ఎప్పుడో ఒకసారి ఉంటాడు కదా, ఎక్కువైతున్నాడు కదా, ఇంకా వారము ఈ రోజు ఇంకా వెయ్యను అని అయితే ఆయనను నాకు లోపల వేయొద్దు అని అనిపించినా కానీ పైకి అయితే ఆయన కోసం వేస్తున్నా. ఇంకా ఆనియన్స్ అన్ని కొత్తిమీర అయితే సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకున్నా. ఇంకా ఇవైతే ఎగ్స్ ఫోర్ ఎగ్స్ తీసుకున్నా. ఇంకా ఓన్లీ వాళ్ళ కోసమే కదా, ఇంకా నా కోసం అయితేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకుంటే ఇంకా వాళ్ళ కోసమే కాబట్టి ఇంకా ఫోర్ ఎగ్స్ తీసుకున్నా. ఇంకా మాకైతే అంగన్వాడీ నుంచి అయితే ఎగ్స్ వస్తాయి ఇంకా ఖుషి పాప కోసం. ఇంకా ఆ ఎగ్స్ ఇవైతే.
ఇంకా ఎగ్స్ అయితే బాగా కలుపుకుంటున్నా. ఇంకా అందులోనే కొంచెం గరం మసాలా, పసుపు, నేనైతే మిరియాల పొడి వేస్తా, కారం పొడి అయితే వేయను. ఇంక ఇదైతే మిరియాల పొడి. ఇంకా మిరియాల పొడి వాడితే కొంచెం పిల్లలకైతే కాఫ్ రాదు, నంజుగినైతే తయారు కాదు. ఇంకా మిరియాల పొడి వేసుకొని అవి బాగా కలుపుకున్న తర్వాతకి ఇంకా కొత్తిమీర ఉన్న ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా. ఇంకా బాగా బీట్ చేసుకొని అయితే పక్కన పెట్టుకున్నా. ఇంకా బ్రెడ్స్ అయితే మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి, పిల్లలకు పాలల్లో పెట్టుకొని తాగుతారు. ఇంకా బ్రెడ్స్ని అయితే నేనైతే నెయ్యిలో ఎంపుకుంటా, నెయ్యి అయినా బటర్లో అయినా ఎంపుకుంటా. పచ్చి బ్రెడ్స్తో వేస్తేనైతే కొంచెం అంత టేస్ట్ అనిపించదు బ్రెడ్ ఆమ్లెట్. ఇంకా వాళ్ళ కోసం అయితే నెయ్యిలో ఎంపుతున్నా. ఇంకా బ్రెడ్స్ అయితే మంచి గోల్డ్ కలర్లో వచ్చినాయి చూసిలా. నేనైతే ఒక్కొక్కసారి నాకు ఏం తినబుద్ధి కానప్పుడు అయితే జస్ట్ బ్రెడ్ పైన నెయ్యి వేసుకొని ఎంపుకొని ఇట్లనే తింటా. ఒట్టి బ్రెడ్ బాగుంటది, చాలా బాగుంటది టేస్ట్ అయితే. ఇంకా ఇటు సైడ్ కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఇంక ఇటు సైడ్ కూడా కాల్చుకుంటున్నా. మామూలుగా స్నాక్స్ టైంలో గిన్నె అడిగితే మాత్రం ఓన్లీ ఒకటే బ్రెడ్ పెట్టి చేసిస్తా. ఇంక ఇదైతే బ్రేక్ఫాస్ట్ కోసం కదా, ఇంకా ఆయన టిఫిన్ చేయలేదు, ఇంకా ఆయన కోసము ఇదైతే టిఫిన్ కోసం. ఇంకా అందుకే టూ బ్రెడ్స్ పెట్టి చేస్తున్నా ఆమ్లెట్లో అయితే. ఇంకా బ్రెడ్స్ అయితే వేగిన తర్వాతకి ప్లేట్లో పక్కన పెట్టి తీసుకొని పక్కన పెట్టుకున్నా. ఇంకా అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఇంకా ఆయిల్ వేసుకొని అయితే ఇంకా ఆమ్లెట్ వేసుకుంటున్నా. ఇంకా వాళ్ళకైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసి ఇచ్చి నేనైతే మంచిగా మ్యాంగో కట్ చేసుకొని తిన్నా. నాకైతే మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం.
ఇంకా ఆమ్లెట్ పైన కొంచెం బ్రెడ్ పెట్టుకొని ప్రెస్ చేసుకొని మళ్ళీ బ్రెడ్ ఇటు సైడ్ పెట్టి కాల్చుకున్నాం అనుకో, ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. లోపల ఏం పచ్చివాసన ఉండదు, నిశ్వాసన కూడా ఏం రాదు. ఇంకా ఇదైతే హరీష్కి అయితే వేసి ఇచ్చిన, ఇంకా ఆయన అయితే తిన్నాడు. ఇంకా ఇదైతే కుట్టోడు స్కూల్ నుంచి వెళ్ళి వచ్చిండు. ఇంక ఇదైతే వాడి కోసం, వాడికైతే మొత్తం నెయ్యితోనే వేస్తా ఆమ్లెట్ కూడా. హరీష్కి bread omlet వేసి ఇచ్చినప్పుడు అయితే కుషోడు పడుకున్నాడు, ఇంకా వాడు తినలేదు. ఇంకా ఇది అయితే వాడి కోసం, వాడికి ఒక బ్రెడ్, ఇంకా వాళ్ళ అక్క ఒక బ్రెడ్ అనేసి అయితే వేస్తున్నా. ఇంకా పిల్లలకి వేస్తే మళ్ళీ అప్పుడు కూడా కొంచెం తీసుకొని తిన్నాడు. ఇంకా పిల్లలకైతే ఫోల్డ్ చేసేటప్పుడు అయితే ఇంకా అందులో నేను కొంచెం అయితే కెచప్ యాడ్ చేస్తా, టమాటా కెచప్. ఇంకా అట్లా అయితే వాళ్ళు ఇంక ఇష్టంగా తింటారు. ఇంకా కెచప్ పెట్టేసి ఇంకా వాళ్ళకి కట్ చేసి ఇస్తున్నా. ఇంకా చెరొక పీస్ ఇస్తే వాళ్ళే పట్టుకొని తింటారు. ఇంకా మొత్తం ఇచ్చింది అనుకో వాళ్ళకి పట్టుకొని తినకి రాదు, కింద పడేస్తారు. ఇంకా కుట్టోడు చూసిల్లా, వాడికైతే ఇష్టం. వాడికి కూడా వాళ్ళ నాన్న పోలికలే చాలా, వానికి ఇలాంటివి కావాలి. అన్నం అయితే తినడు కానీ ఇలాంటి స్నాక్స్ అయితే భలే తింటాడు. ఇంకా కుట్షోడు అయితే మొత్తం గ్లాసులతో ఆడుకున్నాడు. ఇంకా please subs thank you for watching my videos అండి.